Hi friends, welcome to Shalini Nature Videos. తేదీ పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన ప్రియతమ అభిమాన నాయకులు పవర్ స్టార్ ఆనరబుల్ మినిస్టర్ గారు అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్, పర్యావరణ, అటవీ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు శాస్త్ర సాంకేతిక శాఖల పదవీ స్వీకారం సందర్భంగా ఇవియే మా Shalini Nature Videos YouTube channel తరపున శుభాకాంక్షలు మీకు తెలుపుతున్నాం సార్. ఇక నుండైనా మీ సారథ్యంలో గ్రామీణ ప్రాంతాలు, పంచాయతీల్లో విరివిగా మొక్కలు నాటి పర్యావరణ అభివృద్ధికి దోహదపడుతుందని నమ్ముతున్నాం సార్. అలాగే ఈ రోజుల్లో విపరీతంగా ప్లాస్టిక్ వాడకం, చెట్లు కొట్టివేయడం, తిరిగి చెట్లు నాటకపోవడం అనేది జరుగుతుంది. కావున మీ హయాంలో ఈ పరిస్థితి మారి ప్రకృతికి మేలు జరుగుతుందని మా ఛానల్ తరపున మొక్కలు నాటుతూ మీకు స్వాగతం పలుకుతున్నాం sir. Thank you honourable Pawan Kalyan sir. Thank you sir.
పరిగెత్తే పరాక్రమ శైలి, హలాహలం భరించిన హృదయుడో వీడు ఆరడుగుల బుల్లెట్టు, వీడు ధైర్యం విసిరిన రాకెట్టు.